తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. ఇక తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు చెల్లింపులు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి అందరు ఎప్పుడెప్పటి నుంచో రెండు సంవత్సరాల నుంచి సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లను పంపిణీ చేసే ఆసనమైన సమయం ఆసన్నమైందని అయితే చెప్పడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎవరిని ఎవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా పెన్షన్ల పెంపు అనేది ఉంటుందని అయితే వెల్లడించడం అయితే జరిగింది మన మంత్రి సీతక్క. అంతేకాకుండా పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది ఆ ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక రాబోయే నెలలో వచ్చే నెలలో స్థానిక ఎలక్షన్స్ అనేది ఉండడం అయితే జరిగింది కాబట్టి ఇక దీని పట్ల క్యాబినెట్ మీటింగ్ ఈ నెల చివరాఖరులో క్యాబినెట్ మీటింగ్ సమావేశం అనేది ఉంటుంది. ఆ క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ఈ పెన్షన్ల పెంపుపై కీలకమైన అప్డేట్స్ అనేది ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోబోతున్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు తెలపడం అయితే జరిగింది. ఇక మనకి ఇప్పుడున్న న్యూస్ ప్రకారం ఈ కొత్త పెన్షన్లు ఏ నెలలో ఇవ్వబోతున్నారు, ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారో తెలుసుకుందాము. ఇక మనకి మే నెలకు సంబంధించిన పెన్షన్లు ఈ జూన్ నెల నుంచి పంపిణీ చేయబోతారు కాబట్టి ఇక మే నెల పెన్షన్లు అనేది జూన్ నెలలో పంపిణీ చేస్తారు. ఇక అవి కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారా లేదంటే పాత పెన్షన్లను పంపిణీ చేస్తారా అన్నదానిపై ఈ వీడియోలో మీకు క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలపడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఎవరైతే అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మీరు ఈ రెండు మూడు నెలలలో మీకు మంచి అదిరిపోయే శుభవార్త అంటే పెన్షన్ల పండుగ అయితే చెప్పుకోవచ్చు అని అయితే తెలపడం అయితే జరిగింది మంత్రి సీతక్క. ఇక ఈ కొత్త పెన్షన్లు కానీ ఈ మే నెలకు సంబంధించిన పెన్షన్లు కానీ ఎవరెవరికి ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారని తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో అలాంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. ఇక తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు వంటి వివిధ రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉండడం అయితే జరిగింది. ఇక ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నెల నెల పెన్షన్లు అనేది మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో కొత్త పెన్షన్ల పెంపు అనేది ఉండబోతుందని కొత్త పెన్షన్లను పెంచి ఇస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక తీరా ఆ ఎన్నికల గెలిచినప్పుడు ఇస్తామన్న ప్రభుత్వం ఇక ఎన్నికల్లో గెలిచి కూడా ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్లను జారీ చేయడం లేదు మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైన చాలామంది పెన్షన్ లబ్ధిదారులు మండిపడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన ఈ నెల చివరి ఆఖరిలో క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేయాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలని చెప్పడం చెప్తామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక జూలై నెలలో ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాల చేసుకోవాలైతే ఉంటుందంట. ఆగస్టు నెల నుంచి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయని అయితే వెల్లడించడం అయితే జరిగిందని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక దీంతో పాటుగా మే నెల పెన్షన్లు ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఇక వారికి కూడా అదిరిపోయే శుభవార్త చెప్ తెలపడం అయితే జరిగింది. ఇక మే నెల పెన్షన్లు ఈ జూన్ నెల చివరి వారం నుంచి పంపిణీ చేయబోతున్నారు. ఇక ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్లు మే నెల పెన్షన్లు మనకి ఇక సందడి అనేది మొదలైందని అయితే తెలుపుకో ఇక్కడ చూడవచ్చు. ఇక ఈ పెన్షన్ డబ్బులు అనేది మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది మొబైల్ మీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో అప్పుడు మాత్రమే మీ ఖాతాలో ఈ డబ్బులు తొందరగానైతే జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.